దసరా అనగానే మనకి దసరా మామూలు గుర్తొస్తుంది. మన ఇంటికి వచ్చే పోస్ట్ మ్యాన్కి ఇస్తాం, గ్యాస్ తీసుకొచ్చే అతనికి, అలాగే మనం ఇంటి ముందర రోడ్లు తుడిచే మున్సిపల్ కార్మికులకి, ఇలా పండగ రాగానే వాళ్ళందరికీ దసరా మామూలు వాళ్ళు అడుగుతూ ఉంటారు, మనం ఇస్తూ ఉంటాం. ఇంత ముందు కాలంలో 10 రూపాయలు 20 రూపాయలు అలా ఇచ్చేవారు. కానీ ఇప్పుడు పెద్దగా దానికి వాల్యూ లేదు, అండ్ అందరికీ వందలే ఇవ్వాల్సిన పరిస్థితి. అయితే ఇంకా ఇజ్రాలు గురించి కూడా మనం చెప్పుకోవాలి. దసరా మామూలు అని అంటూ షాపుల ముందరకు వచ్చి ఇజ్రాలు డిమాండ్ చేసి మరీ డబ్బులు అడుగుతూ ఉంటారు. చాలామంది షాపుల వాళ్ళు వాళ్ళకి ఇస్తే మంచిదని, ఇంకా వాళ్ళకి బతుకు తెరుగు ఏది ఉండదు కదా అన్నట్టు జాలి తలిచి కూడా చాలామంది వాళ్ళకి దసరా మామూలు అంటూ ఇస్తారు. వాళ్ళు కూడా సింపుల్గా 10 20 ఇస్తే ఏమీ తీసుకోరు, వందలు వేలలోనే తీసుకుంటూ ఉంటారు. ఎక్కడైనా సరే గృహప్రవేశాలు కానీ పెళ్ళిళ్ళు కానీ జరిగాయి అనుకోండి, అక్కడికి వెళ్ళి మేమే చేయాలని అంటూ, మేము చేస్తే మీకు చాలా మంచిదని అంటూ, మేము దీవిస్తే మీకు అంతా శుభమే జరుగుతుందని అంటూ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేసి మరీ వేలల్లో తీసుకుంటూ ఉంటారు. 10,000, 15,000, 20,000 అలా అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళ స్థాయిని బట్టి వీళ్ళు డబ్బులు డిమాండ్ చేసి తీసుకుంటూ ఉంటారు. చాలామంది ఏంటంటే కొంతమంది సెంటిమెంట్గా కావాలని వీళ్ళని పిలిపించి వాళ్ళ చేత దిష్టి తీయించుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే దానికి తగ్గట్టు వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటారు. కానీ అలా ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇవ్వని వాళ్ళని కూడా బెదిరించి తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడైనా ఒక గృహప్రవేశం కానీ పెళ్లి కానీ జరుగుతుంది అనుకోండి, వీళ్ళు వెళ్తారు, వెళ్ళి అక్కడ వాళ్ళని ఏదో ఒకటి అడుగుతారు, వాళ్ళు చాలాసేపు నుంచోబెడతారు, ఏమి ఇవ్వరు. అలా చూసి చూసి ఇవ్వకపోయారు అని అంటే వీళ్ళ ఒంటి మీద బట్టలు విప్పేసి నగ్నంగా నిలబడి వీళ్ళ బట్టలు విప్పుకొని డ్యాన్సులు వేస్తుంటే ఇది ఇంకా అవమానంగా సిగ్గుగా అనిపించి వాళ్ళే వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఏదో రకంగా వీళ్ళని పంపిస్తూ ఉంటారు. అలా డిమాండ్ చేసి రుబాబుగా సంపాదించే ఇజ్రాలు కూడా మనకు చాలామంది కనబడుతూ ఉంటారు. ఇక ట్రైన్లో విషయం అయితే ఇంకా అసలు మనం చెప్పక్కర్లే. రిజర్వేషన్ బోగీలు ఎక్కి మరీ నిద్రపోయిన మగవాళ్ళని లేపి మరీ డబ్బులు డిమాండ్ చేసి తీసుకుంటారు. అయితే నిన్న నెల్లూరు దగ్గర ఒక కొవ్వూరులో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి నలుగురు ఇజ్రాలు వచ్చారు. దసరా మామూలు కోసం అని చెప్పేసి షాపులన్నీ అడుగుతూ బయలుదేరారు. అయితే వీళ్ళు గ్రూపులు గ్రూపుల కింద బయలుదేరి కొంతమంది వేరే షాప్లో ఉన్నారు, కొంతమంది ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. రాగానే అక్కడ ఒక సిస్టర్ ఉన్నారు. ఆ అమ్మాయిని అడిగారు, డాక్టర్ ఏరి మాకు ఇలా దసరా మామూలు కావాలని అంటే ఆ అమ్మాయి చెప్పింది డాక్టర్ లంచ్కి వెళ్ళారు లేరంటే, మేడం ఉన్నారంటే మేడం కూడా లంచ్కి వెళ్ళారు, పైన ఉంటారు డాక్టర్ గారు, మీరు ఒక గంట తర్వాత రండి అని చెప్పేసి ఆ సిస్టర్ చెప్పింది. చెప్పినప్పుడు వెళ్ళిపోవాలి కదా, గంట తర్వాత రమ్మన్నప్పుడు మళ్ళీ కాసేపు ఆగి రావచ్చు కదా. అలా రాకుండా అక్కడ నిలబడి నువ్వు అబద్ధం చెప్తున్నావు, డాక్టర్ లోపలే ఉన్నారు, నువ్వు మమ్మల్ని పంపిస్తావా లేదా అని చెప్పేసి ఆ అమ్మాయితోటి వాదన వేసుకుని గొడవ వేసుకున్నారు. ఆ అమ్మాయి చెప్పింది లంచ్కి వెళ్ళారు లేరని చెప్పాను కదా, మళ్ళీ రమ్మంటే ఎందుకు నాతో గొడవ వేసుకుంటారని అని అడిగితే, నువ్వు డబ్బులు ఇయ్యి, మాకు దసరా మామూలు కావాలి, నీ దగ్గర డాక్టర్ గారు డబ్బులు నీ దగ్గర ఉంటాయి కదా, డబ్బులు ఇయ్యి అని చెప్పేసి ఆ అమ్మాయితో గొడవ వేసుకున్నారు. ఆ అమ్మాయి ఎందుకు ఇస్తుంది చెప్పండి? ఆ అమ్మాయి ఒక ఉద్యోగం చేస్తుంది అక్కడ ఒక నర్సుగాను. ఆ అమ్మాయి శాలరీలో తీసి వీళ్ళకు డబ్బులు ఇస్తుందా? పోనీ ఒకవేళ ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చినా వీళ్ళు ఏమైనా 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తే తీసుకుని వెళ్తారా? వాళ్ళకి వందల్లోనూ వేలల్లో అడుగుతారు. అలాంటప్పుడు ఆ అమ్మాయి ఎందుకు ఇస్తుంది? డాక్టర్ లేరు అని చెప్పినప్పుడు వెళ్ళిపోవాలి కదా మర్యాదగాను. ఆ అమ్మాయితో వాదన వేసుకుని ఆ అమ్మాయిని నలుగురు ఇజ్రాలు కలిపి జుట్టు పట్టుకుని బయటికి లాగి అక్కడ పడేసి కొట్టేశారు.
కౌంటర్లో ఉన్న అమ్మాయిని హాల్లోంచి బయట దాకా తీసుకొచ్చి అక్కడ కింద పడేసి నలుగురు కలిసి ఇష్టం వచ్చినట్టు తొక్కేసి ఆ అమ్మాయిని కొట్టేశారు. ఏంటండి అసలు ఎంత దౌర్జన్యం అండి. అంటే డబ్బులు ఇవ్వకపోతే ఈ రకంగా కొట్టేసి హింసిస్తారా? నలుగురు కలిసి ఒక అమ్మాయిని కొట్టారు అని అంటే ఎంత బలంగా ఎన్ని దెబ్బలు కొట్టుంటారు. అసలు కొట్టాల్సినంత అవసరం ఏంటి? మొత్తం ఈ గొడవ అంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. పావుగంట 20 నిమిషాల పాటు అక్కడ అంత పెద్ద గొడవ జరిగింది. నలుగురు కలిసి ఆ అమ్మాయిని ప్యాడ్లు పెట్టి విసిరేయడము, కుర్చీ అడ్డం పెట్టుకుంటే కుర్చీలు తీసి విసిరేయడము, దగ్గర వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి ఆ అమ్మాయిని కొట్టడము, బయటికి ఈడ్చుకొచ్చి కాలుతో తన్నేసి కింద పడేసి ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు. ఏంటి ఇలా గ్రూపులు గ్రూపుల కింద వచ్చి డబ్బులు ఇవ్వకపోతే ఈ రకంగా కొట్టేస్తారా? ఇజ్రాలు ఏదన్నా వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళకి ఏదైనా జరిగింది అని అంటే ఓ రోడ్ల మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు గొడవలు చేస్తారు. ఇప్పుడు నలుగురు కలిసి ఇప్పుడు ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు చావగొట్టారు ఒక సిస్టర్ని. ఏ ఇప్పుడు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడరు ఎవరు కూడా? ఇది దౌర్జన్యం కాదా? డబ్బులు ఇస్తే తీసుకోవాలి, లేకపోతే మానేయాలి. ఇంతకుముందు కాలంలో చూడండి, ఇజ్రాలు అని అంటే మనకి ఎక్కడో అక్కడక్కడ చాలా తక్కువ మంది కనబడేవారు. ఎవరినైనా డబ్బులు అడిగితే చక్కగా మర్యాదగా ఇచ్చేవారు, ఇచ్చినంత తీసుకుని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంతమంది ఇజ్రాలు పెరిగిపోయారండి. వీళ్ళందరూ ఒరిజినల్ ఇజ్రాలా? అసలు అందరూ డూప్లికేట్లే. అందరూ ఆపరేషన్లు చేయించుకోవడం, ఇలా డబ్బు సంపాదన సంపాదించడం, ఇది ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. ఇదైతే ఏ ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఎక్కడా కష్టపడక్కర్లేదు. ఓ ట్రైన్ ఎక్కామని అంటే ఇంకా ఆ రోజుకి పండగే అన్నట్టు శుభ్రంగా బోల్ డబ్బులు, మనిషికి 10 10 రూపాయలు. ఇంతకుముందు రూపాయలు 2 రూపాయలు ఇలా చిల్లర్లు వేసేవారు. ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది, 10 రూపాయల నోటు ఇవ్వాల్సిందే వాళ్ళకి. 10లు, 20లు, 50లు ఇంకా అంత ఇస్తేనే వాళ్ళు తీసుకుంటారు. చిల్లర లేదన్నా కూడా ఏమీ వదలరు. మేము ఇస్తాం చిల్లర అని చెప్పేసి చిల్లర ఇచ్చి మరీ తీసుకుంటారు వాళ్ళు. అంత రుబాబు, అంత దౌర్జన్యాలు చేస్తున్నారు. ట్రైన్లో అయితే కొట్టుకునే సీన్లు కూడా జరిగాయి. యూత్ పిల్లల్ని మరీ దెబ్బలాడి మరీ తీసుకుంటారు. పగలు లేదు రాత్ర లేదు, ఎప్పుడు డబ్బులు కావాలంటే అప్పుడు మేకప్లు వేసుకొని తయారైపోవడం, ఏ ట్రైన్ దొరికితే ఆ ట్రైన్ ఎక్కేయడము, రిజర్వేషన్లో ఉన్న వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి డబ్బులు సంపాదించడం. చూస్తే మళ్ళీ మాకు ఎవడు పని ఇవ్వడు, మమ్మల్ని ఎవరు పనులు పెట్టుకోరు, మేము ఎలా బతకాలని ఇలాంటి ఒగలాడి ఏడుపులు ఏడుస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు నిజంగా చెప్పాలంటే మన దగ్గర కూడా ఉండవు. రోజుకి అంతంత సంపాదిస్తారు వాళ్ళు. రోడ్ల మీద బైకులు వేసుకుని వెళ్తుంటే అర్ధరాత్రులు వాళ్ళని ఆపడము, వాళ్ళ దగ్గర ఉంటే పర్సలు కొట్టేయడాలు, బంగారాలు కొట్టేయడాలు, వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకుంటారు. ఇలాంటివి అయితే ఇంకా ఎన్నో జరుగుతున్నాయి. ఇలా ఇప్పుడు అమ్మాయిని అంత చావగొట్టారు, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఎవరు వచ్చి ఎందుకు మాట్లాడరు? వీళ్ళు రాగానే వీళ్ళు అడిగినంత ఇచ్చేస్తే మంచి వాళ్ళు, లేదంటే ఇలా కొట్టేస్తారనమాట. కొంతమంది ఇజ్రాలు ఏ రకంగా వచ్చారో కూడా అర్థం కాదు. ప్రతి ఒక్కళ్ళు ఆపరేషన్లు చేయించేసుకోవడం, ఇలా తయారైపోయి రోడ్ల మీద పడిపోవడం, ఈజీ మనీ అనమాట. చక్కగా డబ్బులు వచ్చేస్తాయి, ఒక గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇంకా సంపాదించుకున్నదంతా తాగడం, తందనాలు ఆడడం, ఇంకా ఇదే వాళ్ళకి. కష్టపడే పని ఉండదు. మినిమం 10 రూపాయలు, ఒక్క బండి ఆపితే 10 రూపాయలు వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఎంత ఎంత డబ్బు సంపాదిస్తున్నారండి వాళ్ళు. పైగా ఇలా వచ్చి దౌర్జన్యాలు చేసి కొడతారా? ఇస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు. ఇదేమి రూల్ ఏమి లేదు ఇక్కడ ఇవ్వాలని. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారని వీళ్ళకి ఇవ్వాలి? మన ఇంటి ముందు కార్మికులు అయితే వాళ్ళు తెల్లారు లేచి రోడ్లు శుభ్రం చేస్తారు, వాళ్ళకి ఇస్తాం. మన గ్యాస్ అనగానే గ్యాస్ అతను మనకు టైంకి తీసుకుని వస్తాడు కాబట్టి అతనికి ఇస్తాం. అలాగే మనకి ఇంట్లో పని చేసే వాళ్ళకి పని వాళ్ళకి ఇస్తాం. పోస్ట్ ఆఫీస్ అతనికి మనకు లెటర్లు అవి తీసుకొస్తారని అతనికి ఇస్తాం. ఇంకా ఈ రోజుల్లో పోస్ట్ ఆఫీస్ అతను తగ్గిపోయారు, పోస్ట్ మ్యాన్లు. ఇప్పుడు అంతా కొరియర్లు ఇవి వచ్చాక పాపం వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు. అప్పుడు కాలంలో అలా ఇచ్చేవారు. షాపుల మీద పడిపోయి దౌర్జన్యాలు చేసి తీసుకోవడం ఏంటి? ఇప్పుడు డాక్టర్ ఏ ఆపరేషన్లోనో ఉంటారు, లేదంటే ఆయన పేషెంట్లు చూసే ఆడవాళ్ళు ఆయన బిజీగా ఉంటారు. వీళ్ళు వచ్చి అడగగానే వీళ్ళని డాక్టర్ దగ్గరకు పంపించేయాలా, లేదంటే వేలు వేలు తీసి ఇచ్చేయాలా? నిజంగా ఆ అమ్మాయినండి నలుగురు కలిసి ఎంత దారుణంగా కొట్టారంటే కింద పడేసి కొట్టారు వీళ్ళు. ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు సీసీ కెమెరా అంతా చెక్ చేశారు, వీళ్ళ మీద కేసులు బుక్ చేశారు, వీళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైల్లో పెడతామని చెప్పారు. పోలీసులు చెప్తున్నారు ఇలాంటి వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండండి, ఎవరైనా ఇలా రుబాబుగా కనుక ప్రవర్తించినా, దూషించినా, డబ్బులు ఇవ్వకపోతే ఎవరి మీదైనా కొట్టే ప్రయత్నం చేసినా సరే కంప్లైంట్ ఇవ్వండి, వీళ్ళకి రౌడీ షీట్ల కింద ఓపెన్ చేసి వీళ్ళ మీద కేసులు పెడతాము, లోపల వేస్తాం జైల్లోనని చెప్పేసి పోలీసులు కూడా వార్నింగ్ ఇచ్చారు. అందరూ కూడా ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. అసలు ఒంటికి కష్టం అనేది తెలియకూడదు. ఆపరేషన్లు చేయించేసుకోవడం, చీరలు కట్టేసుకోవడం, మేకప్లు వేసుకొని రోడ్ల మీద పడిపోవడం. ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఇష్టపూర్వకంగా ఎవరు ఇవ్వట్లే. వీళ్ళు ఏం చేస్తారని అన్న భయానికి వాళ్ళు అడగగానే టక్కుమని డబ్బులు తీసి ఇచ్చేస్తున్నారు ఈ మగవాళ్ళు కూడా. ఇప్పుడు సడన్గా వెళ్తుంటే రోడ్డు మీద బైక్ ఆపుతారండి, డబ్బులు అడుగుతుంటే ఏం చేస్తారు? భయం వేసి సిగ్గేసి అమ్మో వీళ్ళు ఏం చేస్తారని చెప్పి తీసి ఇచ్చేస్తున్నారు. ఇంకా అక్కడ వాళ్ళతో గొడవ ఎందుకోనని. ఆ సమయానికి మన జేబులో డబ్బులు ఉన్నా లేకపోయినా సరే ముందు వాళ్ళకి ఇచ్చేయాలి. అది పరిస్థితి అనమాట. ఎంత దారుణం అండి నిన్న ఆ సంఘటన చూస్తే. పాపం ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, చావుగొట్టు వదిలిపెట్టారు ఆ అమ్మాయిని. ఎవరూ మాట్లాడట్లే. షాపుల వాళ్ళకైతే నిజంగా చుక్కలు చూపెడుతున్నారు, పరువు తీసేస్తున్నారు అనమాట. గౌరవం లేదు, మర్యాద లేదు. మళ్ళీ మాకు కమ్యూనిటీ అంటారు, మాకు ఇది లేదు అది లేదు అంటారు. వాళ్ళల్లో ఏదైనా జరిగితే ఇష్టం వచ్చినట్టు వచ్చి దెబ్బలాడి రుబాబు చేసి మాట్లాడుతూ ఉంటారు. మరి ఇలాంటివి జరిగినప్పుడు మాత్రం ఈ గ్రూపులన్నీ ఎక్కడ ఉంటాయో, ఈ కమ్యూనిటీలు ఎక్కడ ఉంటాయో, ఎక్కడ ఉంటారో మాట్లాడరు. మరి ఎవరైనా సరే ఇలా షాపుల ముందర కానీ, హాస్పిటల్ దగ్గరకు కానీ, ఇళ్ల దగ్గరకు కానీ ఇలా దసరా మామూలు అంటూ హిజ్రాలు వచ్చి రుబాబు చేసిన, మిమ్మల్ని శాపనార్థాలు పెట్టి తిట్టినా, మీ మీద రౌడీయిజం చేసిన ప్రతి ఒక్కరూ కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళని తీసుకువెళ్ళి లోపలేస్తారు. ఇలాంటి వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండండి.